అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే తరచూ ఇలా జరుగుతూ ఉంటుంది జాగ్రత్త సాధారణంగా మన కుటుంబంలో ఏవైనా సమస్యలు వచ్చినా లేదా తరచు అనారోగ్య సమస్యలు వచ్చినా మన ఇంట్లోకి దుష్ట శక్తులు వచ్చాయా లేదా ఎవరైనా గిట్టని వారు మనపై చేతబడి చేయించారా అనే అనుమానం చాలామందికి కలుగుతూ ఉంటుంది ఈ ప్రపంచంలో దైవశక్తులు ఉన్నట్టే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు ఈ క్రమంలోనే అలాంటి వారు తమ దగ్గరకు దుష్ట శక్తులు రాకుండా తాయంతులు కట్టుకోవడం దేవుళ్ళ ఫోటోల దగ్గర ఉంచుకోవడం చేస్తూ ఉంటారు మన ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి వాటిని ఎలా తెలుసుకోవాలి దుష్టశక్తులు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి మీకు అకస్మాత్తుగా మెలకు వస్తుంది అలాగే మీ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు పువ్వులు ఉన్నట్టుండి ఎండిపోతాయి ఇంట్లో ఎక్కువగా సాలే కనిపిస్తాయి ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి మీరు ఇంట్లో ఉన్నప్పుడు బాగా తలనొప్పిగా ఉంటుంది కిటికీలను తలుపులను మూసి తెరచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి మీ ఇంట్లో తరచుగా పాలు పంగిపోవడం లేదా మాడిపోవడం లేదా మీ చేతిలో నుంచి పాలు ఒలికిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంటుంది అనవసరపు కలహాలు చలరేగుతుంటాయి సాయంత్రం ఆరు దాటాక సూది ఉప్పు నూనె కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదు ఎందుకంటే ఇవి శని స్థానాలు వీటిని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి ఆర్థిక నష్టం అనారోగ్య సమస్యలు వెంటాడతాయి కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వాటిని వెంటనే తొలగించండి వంటగదిలో పూజ గది ఉండకూడదు వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు మీ ఇంట్లో ఉన్న బీరువాకు అద్దం ఉండకూడదు అద్దంలో ముఖం చూసుకోవడం తల దువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది తద్వారా మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు దీపం దేవతల స్వరూపం రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు పూజ గదిలో ఆవు ఫోటో ఉండేటట్టుగా చూసుకోండి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే అని భావించాలి పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీ కంప్యూటర్లను ఉంచవద్దు ఇంటి తలుపు ముందు చెప్పులు బూట్లు ఉంచకూడదు ఇలా చేస్తే ఐశ్వర్యం పోతుందని పండితులు అంటున్నారు వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లో ఎప్పుడూ సగం నీళ్లతో ఉండకూడదు బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి లేదా బకెట్ నిండా నీళ్లు ఉండాలి కొద్దిగా జీలకర్ర రాళ్ళ ఉప్పును తీసుకుని వాటిని మీ ఇంటి ప్రధాన ద్వారం మీదుట చల్లాలి ఇలా చల్లితే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి అనుకూల శక్తి పెరుగుతుంది సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు దీనివల్ల మీ ఇంట్లోకి చెడు శక్తులు వస్తాయి ఇంటి గోడలపైన పగులు ఏర్పడితే వెంటనే వాటిని సరిచేయాలి ఇది మీ ఇంటికి చెడు చేస్తుంది గోడలకు పగుళ్లు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్టశక్తులు అడ్డుకుంటాయి వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో ఉంచిన ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు ఒకవేళ అలా ఉంటే ఇంటిలో చెడు శక్తులు ప్రవేశిస్తాయి మన హిందూ ధర్మంలో స్వస్తిక్ గుర్తుకు చాలా శక్తి ఉంది ఇది సూర్యుని శక్తికి సంకేతం కాబట్టి స్వస్తిక్ గుర్తును మీ ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి స్వస్తిక్ గుర్తు పక్కనే ఓం అని రాయండి ఏ దేవాలయానికి వెళ్ళినా ఓం అనే శబ్దం వినపడుతూ ఉంటుంది ఏ దేవుడిని తలుచుకున్నా మొదటగా ఓం శబ్దాన్ని ఉచ్చరిస్తాం ఓం అనే సంకేతం ఈ విశ్వంలోనే అత్యంత శక్తివంతమైనది ఇంట్లో పగిలిన గాజు మొక్కలు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయి అలాగే ఇంట్లో సాలె పురుగులు ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా త్వరలోనే ఖాళీ అయిపోతుంది సాలెగుళ్ళు ఉన్న చోట ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబూసుకొని ఉండకూడదు అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు మీకున్న అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నీతి దీపం పెట్టాలి హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది సంపదకు చిహ్నమైన లక్ష్మీదేవిని ముగ్గు ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది మీ ఇళ్లను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి పురిటి స్త్రీని విడిగా ఉంచాలి ఇంట్లో ఉండే స్త్రీలు ఋతు సమయంలో విడిగా ఉండాలి కనీసం ఏడాదికి ఒక్కసారైనా ఇంట్లో పండితుల చేత యజ్ఞం చేయించాలి దీంతో వారు చదివే మంత్రాలకు యజ్ఞం నుంచి వచ్చే పొగకు దుష్టశక్తులు పారిపోతాయి అంతా శుభమే జరుగుతుంది తులసి మొక్క మరియు వేప చెట్లను మీ ఇంటి ఆవరణలో తప్పకుండా పెంచుకోవాలి అంతేకాకుండా మీ ఇంట్లో రామాయణం భగవద్గీత వంటి మొదలగు గ్రంథాలను ఉంచుకోవాలి మీకు వీలైతే ప్రతిరోజు వాటిని పారాయణం చేయాలి ఇలా చేస్తే ఎవరి చెడిచూపు మీ కుటుంబ సభ్యులపై పడదు అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు తులసి నిమ్మ వేప వంటి చెట్లు ఇంటి ఆవరణలో తప్పకుండా ఉండాలి ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి ఇల్లు అంతా ప్రసరించేలా ధూపం వేయాలి బాగా ఎర్రగా ఉండి మండుతున్న నిప్పులను ఒక లోహపు పాత్రలో తీసుకుని వాటిపైన కొద్దిగా ఇంకువను వేయాలి దీంతో దాని నుంచి వచ్చే పొగను ఇల్లంతా ధూపం వేయాలి ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు సాయంత్రం సమయంలో అపశకునాలు మాట్లాడకూడదు ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాసు దేవతలు తిరుగుతూ ఉంటారు ఈ విధంగా ప్రతిరోజు చేయడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అడుగు పెట్టలేవు ఎవరి చెడు చూపు మీ కుటుంబ సభ్యులపై పడదు అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లెక్కన్నే క్లిక్ చేయండి సర్వేజన సుఖినో భవంతు